వైకాపా నాయకులు మూడో విడతమైన ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ రాస్తున్నారు. వాళ్ళకి ఇష్టం లేదు మీకు మన పసుపు కుంకుమ పెట్టేదానికి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు Chandrababu నాయుడు గారు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఆయన అక్క చెల్లెలకి జోలికి ఎవరిని వస్తే ఊరుకోనని పదే పదే చెప్పిన వ్యక్తి మన ముఖ్యమంత్రి Nara Chandrababu నాయుడు గారు. ఇంకో పక్కన చంద్రన్న బీమా, ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు, సహజ మరణం రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటుంది. ఒక సంవత్సరం క్రితం నేను ఒక గ్రామంకి వెళ్తే అక్కడ బీమా మిత్రనని పట్టుకెళ్ళింది ఒక ఇంటికి. అక్కడ ఒక చెల్లమ్మని కలిసా. ఆ చెల్లమ్మని అడిగా ఏమైంది అని. అప్పుడు ఆమె అనింది, అయ్యా మా భర్త ప్రమాదంలో చనిపోయాడు, చనిపోతూ లక్ష రూపాయలు అప్పు చేసి చనిపోయాడయ్యా, మాకు తెలియదు అప్పు చేశారని. అప్పుడు నేను ఏడో నెల గర్భవతిని, అప్పులందరూ నా పైన పడ్డారు, నేను భయపడిపోయాను అని. దేవుడు లాగా బీమా మిత్ర అప్పుడు వచ్చింది. అంత్యక్రియ ఖర్చులకి ఐదు వేల రూపాయలు ఇచ్చింది. కరెక్ట్ గా నెలలో మిగిలిన నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఇచ్చింది. ఆ నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు లక్ష రూపాయలున్న అప్పు నేను కట్టాను. మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు మా బిడ్డ పేరు మీద రెండు లక్షల రూపాయలు ఎఫ్డి పెట్టుకుంటే మిగిలిన డబ్బుతో ఈ రోజు నేను బతుకుతున్నానని ఆ చెల్లమ్మ నాకు చెప్పింది. ఇంకో మాట అనింది ఆ చెల్లమ్మ, ఈ చంద్రన్న బీమా లేకపోతే ఈ బిడ్డతో పాటు నేను ఆత్మహత్య చేసుకునేవాడిని అయ్యా అని చెప్పింది. ఎంత పవిత్రమైన కార్యక్రమం భారతదేశంలో ఎక్కడ జరగట్లేదు ఇది. మొన్న ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఈ చంద్రన్న బీమా కార్యక్రమం ఏకంగా పది లక్షల రూపాయలకే పెంచుతామని చెప్తాం జరిగింది.